Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో పాత బంగారం ఉంటుంది కదా, అంటే మనం డైలీ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇలా చెవి జుంకాలైనా కానీ చైన్స్ అయినా కానీ అవి కొన్ని రోజులకి నల్లగా అయిపోతాయి. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, బయట మెరుగు పట్టిస్తూ ఉంటాం. అలా కాకుండా ఇంట్లోనే సింపుల్గా ఈ టిప్తో జస్ట్ ఒక పది పదిహేను నిమిషాలు మనం బయట మెరుగు పట్టిస్తే ఎలా అయితే వస్తుందో బంగారం, సేమ్ అలానే వచ్చేటట్లు మీకు ఇంట్లో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ చైన్ అయితే చాలా మురికి పట్టేసిందండి. నేను ఫ్లాష్ వేసేసరికి మీకు ఇలా కనిపిస్తుంది. నేను క్లీన్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను కదా, అప్పుడు మీకు తేడా తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని వాటర్ని బాగా మరగనివ్వండి. వాటర్ అనేది బాగా మరగాలండి, గోరువెచ్చగా అలా ఏమి కాదు. చూడండి, ఇలా బాగా తిరుగుతున్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ ఈ వాటర్లోకి ఒక టీ స్పూన్ సర్ఫ్ని వేసుకోండి. మీరు ఇంట్లో ఏ బ్రాండ్ సర్ఫ్ అయితే వాడతారో ఆ బ్రాండ్ సర్ఫ్ని వన్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ పసుపుని కూడా వేసుకోండి. ఇలా పసుపుని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలపండి. తర్వాత ఇందులోకి మీరు ఏ బంగారం అయితే తీసుకున్నారో, అంటే క్లీన్ చేసుకోవాల్సిన బంగారం, ఆ బంగారాన్ని వేసుకోండి. ఇక్కడ నేను ఒక చైను, రెండు జతల కమ్మలు, అలాగే ఒక జత మాటీలు వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఇలా ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టడం వలన బంగారానికి పట్టిన మురికి ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వదులుతుంది. చూడండి, ఇక్కడ నేను ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత చూపిస్తున్నాను. మనము అసలు క్లీన్ చేయకపోయినా కానీ ఆ వాటర్లో వేస్తేనే మురికి ఎంత చక్కగా పోయిందో చూడండి. ఇంకా ట్వంటీ థర్టీ పర్సెంట్ మురికి ఉంటుంది కదా, దీన్ని కూడా మనము వాడని బ్రష్లు ఉంటాయి కదా, అంటే టూత్ బ్రష్లు పాతవి, ఆ బ్రష్తో ఒకసారి రుద్దాము అని అంటే మొత్తం పోతుంది. ఇలాంటి వాడని ఒక బ్రష్ తీసుకొని ఇలా నిదానంగా ఒకటి రెండు నిమిషాల పాటు రుద్దండి, శుభ్రంగా పోతుంది. చాలా సింపుల్ అండి. మీరు ఇలా కానీ క్లీన్ చేశారు అని అంటే బంగారాన్ని చాలామంది చాలా చాలా రకాలుగానే చెప్తుంటారు. అలా కన్నా కూడా ఇలా అయితే చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఒక పది పదిహేను నిమిషాలు, అంతకంటే ఎక్కువ టైం అస్సలు పట్టదు.
ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్న వాటిని ఆ వాటర్లో వేసేయండి. ఇవి నార్మల్ వాటర్ అండి, హాట్ వాటర్ ఏమీ కాదు. ఇంకా మిగిలినవి కూడా సేమ్ ఇలానే క్లీన్ చేసుకోండి. ఇక్కడ నేను ఓన్లీ పసుపు, వాటర్, సర్ఫ్ అవి మూడే వేసాను. ఇంకా టూత్ పేస్ట్ కానీ అలాంటివి ఏమీ యూస్ చేయట్లేదు. ఇలా బ్రష్ని వాటర్లో ముంచుకొని క్లీన్ చేశారంటే మీరు ఎంత బంగారాన్ని అయినా కానీ జస్ట్ ఒక పది నిమిషాల్లోనే క్లీన్ చేసేయచ్చు. ఎంత బంగారం ఉన్నా కానీ బయట అంతంత రేట్ పెట్టి మెరుగు పట్టించుకునే బదులు ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసేయచ్చు. ఈ చైన్కి అయితే చాలానే మురుకుంది, మీకు కనిపించట్లేదు అంతే. చూడండి, ఇలా రుద్దుతున్నాము అంటే ఎంత మురికి వచ్చేస్తుందో. ఇలా క్లీన్ చేసుకున్న బంగారాన్ని మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ఒకటి రెండు సార్లు నీట్గా కడగండి. ఈ వాటర్ తీసేసి నార్మల్ మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని ఒకటి రెండు సార్లు నీట్గా కడగండి. ఇలా వాటర్లో కడిగిన తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ పైన వేసుకొని నీట్గా తడి అనేది లేకుండా తుడవండి. చూడండి, మనం షాప్ నుండి ఇప్పుడే కొని తెచ్చిన బంగారం అలా ఎలా మెరుస్తుందో. ఇంతకుముందు నేను క్లీన్ చేయకముందు తీసిన ఫోటో కూడా పక్కన పెట్టి చూపిస్తున్నాను. చూడండి ఎంత తేడా కనిపిస్తుందో మీకే అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.